Hi friends, welcome to M L A Varanasi Surya, me hundred rupees M L A at the rate of online M L A. జనరల్గా రాజకీయాల్లోకి వచ్చే ప్రతి రాజకీయ నాయకుడు చెప్పే మొట్టమొదటి మాట ఏంటి? నేను రాజకీయాల్లోకి వస్తున్నాను, జనాలకు సేవ చేయడానికే వస్తున్నాను, ఏ కల్మషం లేకుండా వస్తున్నాను అని చెప్పి రాజకీయాల్లో వాళ్ళు ఎంట్రీ ఇచ్చేటప్పుడు వాళ్ళ బలాబలాలు చూపించడానికి వందల కోట్లు ఖర్చు పెట్టి రాజకీయాల్లో ఎమ్మెల్యేగాను ఎంపీగాను గెలిచిన తర్వాత వాళ్ళు చేసే పనికిమాలిన పనులు ఏంటి? అదే జనాల మీద పడి వాళ్ళ రక్తం పీల్చుకుంటూ వాళ్ళు ఖర్చు పెట్టిన వంద కోట్లు, వందల కోట్లు వాటికి బారు వడ్డీ చక్రవడ్డీ వేసి మరీ జనాల దగ్గర నుంచి సొమ్ములు ఆగుతూ ఉంటారు. ఇది రెగ్యులర్గా జరిగే రాజకీయం. అలా రాజకీయాలు చేసి సెటిల్ అయిపోతూ ఉంటారు. రాజకీయ నాయకులు బాగానే ఉంటారు, కామన్ మ్యాన్ మాత్రం అలాగే సర్వనాశనం అయిపోతూ ఉంటాడు. ఇది రెగ్యులర్గా జరిగే రాజకీయాలు. కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత కామన్ మ్యాన్కి ఏదో ఒక ఆశ చిగురిస్తోంది. తను ఈ మనిషి ఏదో చేస్తాడు, జనాల కోసమే ఏదో చేయడానికి వచ్చాడు అన్న ఆశను పవన్ కళ్యాణ్ గారు కల్పిస్తూ ఉన్నారు. ఈవెన్ అలా ఏ కల్మషం లేని పవన్ కళ్యాణ్ గారికే స్టార్టింగ్ స్టేజ్లో ఎన్నో స్ట్రగుల్స్ వచ్చాయి. ఆ స్ట్రగుల్స్ ఏంటి? మేజర్గా రాజకీయాల్లోకి వచ్చి నువ్వు కల్మషం లేకుండా ఏదైనా పని చేయాలంటే పవన్ కళ్యాణ్ గారికే సాధ్యం కాని సిచ్యువేషన్ ఏది వచ్చింది? Financial problems. ఎవరికైనా వచ్చేది అంత కల్మషం లేకుండా వస్తే మొట్టమొదట వాళ్ళకి వచ్చే problems financial problems. Pawan Kalyan గారు స్టార్టింగ్ స్టేజ్లో ఎంత స్ట్రగుల్ అయ్యారో డైరెక్ట్గా మీ అందరికీ తెలుసు. తన పార్టీని నడపలేక పార్టీ కోసమే సినిమాలు వద్దు అనుకున్న మనిషి మరలా సినిమాల్లోకి వెళ్ళి మళ్ళా ప్రాజెక్టులు చేసి ఆ డబ్బులతో పార్టీని నడుపుతూ చాలా ఒక రకంగా అయితే అంటే ఒకనొక స్టేజ్లో చాలామంది వెల్ విషర్స్ తనకు సపోర్ట్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా వచ్చాయి. అవునా? పార్టీని నేను నడపలేకపోతున్నాను అన్నంత ఇంటెన్షన్తో ఒక్కోసారి పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు మాట్లాడారు. కానీ మొత్తానికి ఒక పక్క సినిమాలు చేస్తూ ఒక పక్క రాజకీయం చేస్తూ మొత్తానికి జగన్ అనే ఒక సునామీని సునామీకి అడ్డుకట్ట వేసి వన్ ఫిఫ్టీ వన్ సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేసి కూటమి భారీ విజయం దిశగా అడుగు వేయడానికి పవన్ కళ్యాణ్ గారు కారణమయ్యారు. మొత్తానికి ప్రభుత్వాన్ని స్థాపించారు. అవునా? సో ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ కూడా తను ఫైనాన్షియల్గా తన పార్టీని నడపడానికి, సో తన టీంలన్నిటినీ మోటివేట్ చేయడానికి తనకు ఫైనాన్షియల్గా ఏం సోర్స్ తీసుకుంటున్నారు? ఇప్పటికి కూడా సినిమా ఇండస్ట్రీ. మొన్న రీసెంట్ ఇంటర్వ్యూస్లో కూడా చెప్తున్నారు, నేను ఖచ్చితంగా ఎంత రాజకీయాల్లో ఉన్నా ఎంత గవర్నమెంట్లో ఉన్నా కూడా నేను ఆ సొమ్ములను వాడలేను, నాకు వచ్చే శాలరీస్ని కూడా జనాలకే ఇస్తున్నాను. సో నేను ఏదైనా చేయాలనుకుంటే నేను సంపాదించే సొమ్ము అయి ఉండాలి అని చెప్పేసి ఓ పక్కనే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో ఉంటాను, నేను సినిమాలే చేస్తాను, ప్రతిసారి నేను యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి రీసెంట్గా చెప్పారు. అంటే యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు అంటే ప్రొడ్యూస్ చేస్తారు. ఆ వచ్చిన సొమ్ముతో ఏంటంటే పార్టీని నడపచ్చు, సో క్యాడర్లను మనము మోటివేట్ చేయొచ్చు, ఏవైనా ఏం చేయాలన్నా కూడా డబ్బే ప్రధాన కారణం, అవునా? సో అలా పవన్ కళ్యాణ్ గారే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే, పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని మాలాంటి రాజకీయ నాయకులు వస్తే మేమెంత జాగ్రత్త పడాలి? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద డిపెండ్ అవ్వలేం. ఆయనే నా మీద డిపెండ్ అవ్వకుండా మీరు స్వతహాగా చేయాలనుకుంటే చెయ్యండి, లేకపోతే నేను చేసే పని నేను చేసుకుంటూ వెళ్తూనే ఉంటానని చెప్పేసి సో తను ఓపెన్ హార్టెడ్గా చెప్పేశారు. ఇప్పుడు ఆయన దగ్గర నుంచి మనం ఆశించే ఆశించి ఆయన ఏదో డబ్బులు పంపిస్తాడు, ఆయన ద్వారా మనం రాజకీయం చేయాలనుకుంటే ఫులిష్ అది. అందువల్లే నేను టైం తీసుకొని మరీ ఫైనాన్షియల్గా విపరీతంగా స్ట్రాంగ్ అయ్యి దాని తర్వాత రాజకీయాల్లోకి అడుగు పెట్టాలనుకున్నాను. సో నేను ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి నేను పూర్తిగా కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ చేసిందంతా ఫైనాన్షియల్ మ్యాటర్సే. సో ఇప్పుడు మనము ఎంత చేయగలమో, జనాలకి ఎంత మంచి చేయగలమో అంతా చేయడానికి ఫైనాన్షియల్గా ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా నేను పూర్తిగా ఆ సోర్సెస్ అన్నిటినీ క్రియేట్ చేశాను. నేను ఓ పక్క జనాలకు మంచి చేస్తూ ఉంటే ఓ పక్క నా సోర్స్ ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారి మీద కూడా డిపెండ్ అవ్వకుండా నా ప్లానింగ్స్ అన్నీ రెడీ అయిపోయాయి. సో రీసెంట్ టైమ్స్లో నేను హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యేతో కాన్సెప్ట్తో నేను ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకుంటూ వెళ్ళాలి, సో నేను జనాలకు మమేకమై అవ్వాలి అని చెప్పేసి ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కూడా ఇంకొక అడ్డుకట్ట ఉంది. సో దాన్ని దాటుకొని ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను తీసుకుంటున్న స్టెప్ చాలా పనికొస్తుందని అనుకుంటున్నాను. సో ఆ అడ్డుకట్ట ఏంటి అంటే, ఇప్పుడు నువ్వు జనాలకు మంచి చేయాలనుకున్నావు, పవన్ కళ్యాణ్ గారు మంచి చేయాలనుకుంటున్నారు, మరి నువ్వు చేసే మంచి జనాలకు ఎలా తెలియాలి? మీడియా. మీడియా లేకుండా ఏమీ చేయలేవు, అవునా? ఆ మీడియా నన్ను అంటే పవన్ కళ్యాణ్ గారికి కూడా స్టార్టింగ్ స్టేజ్లో పవన్ కళ్యాణ్ గారు కూడా మీడియా సపోర్ట్ ఇవ్వలేదు, ఇది బహిరంగ రహస్యం. తరువాత ఇప్పుడు ఏంటంటే సక్సెస్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎటు చూసినా ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నారు. కానీ స్టార్టింగ్ స్టేజ్లో తను చేసే మంచిని జనాల్లోకి వెళ్ళనివ్వలేదు.
సో అది అది కూడా రాజకీయంగా కుట్ర అంటే ఉండొచ్చేమో, కానీ మనలాంటి రాజకీయ నాయకులు జనాల్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మీడియా సపోర్ట్ కావాలి. ఇప్పుడు మనలాంటి వాళ్ళకి, అసలు ఫోకస్లో లేని వాళ్ళకి మీడియా సపోర్ట్ ఇచ్చే పరిస్థితి ఉండదు. జగమెరిగిన సత్యం ఇది కూడా, జగమెరిగిన సత్యమే. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో నేను హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే డైరెక్ట్గా జనాల్లోకి రావాలని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి చూశాను. నేను ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పేసి నేను చూసిన తర్వాత మధ్యలో కొన్ని వ్యవస్థల వల్ల కొన్ని వ్యవస్థల వల్ల నేను చాలా సఫర్ అయ్యాను. మీడియాలో ఉన్న పిఆర్ఓ వ్యవస్థ వల్ల చాలా సఫర్ అవుతూ నేను వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఖర్చు పెట్టి ప్రెస్ మీట్ పెడితే నేషనల్ మీడియా మొత్తం తీసుకొస్తానని చెప్పేసి ఆ పనికిమాలిన ఎదవ చెప్తే నేను దాన్ని నమ్మి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఆ ప్రెస్ మీట్కి నేను ఇన్వెస్ట్మెంటే ఇన్వెస్ట్మెంట్ లాగే జనాల్లోకి త్వరగా వెళ్ళొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో పెడితే ఆ గాడిద కొడుకు చేసిన పని ఏంటంటే ఒక ముగ్గురు నలుగురు తీసుకొచ్చి ప్రెస్ వాళ్ళని చెప్పేసి తీసుకొచ్చి అదే ప్రెస్ క్లబ్లో తీసుకొచ్చి రీజన్స్ ఏవో చెప్పి మొత్తానికి అది ప్రెస్ మీట్ అయ్యింది అనిపించారు అనమాట. అది ఎక్కడ కూడా ఫోకస్ కాలేదు, ఎక్కడ కూడా అవి టెలికాస్ట్ కాలేదు. అలాంటి గాడిద కొడుకులు ఉన్నారు, ప్రెస్లో కూడా ఉన్నారు. మనం తిట్టడం ఎందుకు అంటే తిట్టాలి, మనం తిట్టకపోతే ఏంటంటే మారరు. సో ఆ విషయాల తర్వాత మాట్లాడదాం. ప్రెస్ వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేసే సిచ్యువేషన్స్, ఎందుకంటే ప్రెస్కి మనకి మధ్యలో ఈ పిఆర్ఓ వ్యవస్థను తగలడిపోయి మనలాంటి కొత్త వాళ్ళని జనాల్లోకి రానివ్వరు. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. వాటిని కూడా దాటుకొని వెళ్ళాలి అంటే ఇప్పుడు నేను తీసుకుంటున్న డెసిషన్ చాలా కీలకం. అందువల్లే నేను ఒకరికి మంచి చేస్తానా పది మంది మంచి చేస్తానా నాకు తెలియదు. నేను చేయాలనుకునే మంచిని చేయడానికి ముహూర్తాలు చూసుకోవాల్సిన అవసరం లేదు అనేది నా ఇంటెన్షన్. అందువల్లే నేను అడుగు ముందుకు వేస్తున్నాను. ఈ రోజు నుంచే, ఈ సెకండ్ నుంచే ఎప్పుడు ఏం చేయాలనుకుంటే చేసుకుంటూ పోవడమే. సో ఎప్పుడు బ్లాస్ట్ అవ్వాలో అప్పుడు అవుతూనే ఉంటాయి. ఒకటి, ఒక మంచి చేసే అంటే ఒక మనిషి మంచి చేస్తున్నాడు అంటే అది ఈ రోజు ఆపచ్చు, పది రోజులు ఆపచ్చు, వంద రోజులు ఆపచ్చు. వంద రోజుల తరువాత ఆ మంచి ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయిపోతుంది. మంచిని ఎవడు ఆపలేడు. లేటు కావచ్చేమో కానీ మంచిని ఎవరు ఆపలేరు. సో సోషల్ మీడియా ఉండగా నాకు ఏ ప్రెస్ అవసరం లేదు. ఇక నుంచి మీరే నా ప్రెస్. నేను మంచి చేయాలనుకుంటున్నాను, చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. సో నాకు బారిగేట్లు ఉండవు, ఇక కొట్టుకుంటూ తోసుకుంటూ దొబ్బుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. నేను జనాల్లోకి రావాలనుకుంటున్నాను, జనాల కోసమే పని చేయాలనుకుంటున్నాను, కల్మషం లేకుండా. ఎందుకు అంటే మీకు కొంచెం క్లారిటీ ఇవ్వాలి. జనాలకు వచ్చే ప్రాసెస్లో నేను ఏ ఒక్క రూపాయి ఎవరి దగ్గర నుంచి ఆశించను, నాకు అవసరం లేదు. ఎందుకంటే కావలసినంత ఫైనాన్షియల్ సోర్స్ నేనే క్రియేట్ చేశాను. ఉల్టా జనాల కోసం నేనే ఇస్తాను. ఎలా అంటే ఈ రోజు నుంచి జరగబోయే ప్రోగ్రామ్స్ ఏంటి అంటే ఎవరైనా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్ర కావచ్చు, ఇంకా ఎన్ఆర్ఐస్ ఎంతోమంది ఉన్నారు. సౌదీ, ఖత్తర్, కువైట్ ఇలాంటి ఏరియాల్లో ఎంతోమంది బతకలేక బతకడానికి కోసమే అటు ఎన్ఆర్ఐస్గా అటు బయటికి వెళ్ళిన సందర్భాలు ఎంతోమంది ఉన్నారు. అలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతోమంది తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నాకు ఎన్నో రకాలుగా కమ్యూనికేషన్లకు వచ్చారు, ఎంతో నాకు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నారు. సో అలాంటి తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, ఇక నుంచి మీ సమస్యలు నాతో చెప్పొచ్చు. మీ సమస్యలు చెప్పే ప్రాసెస్లో ఈ వంద రూపాయల ఎమ్మెల్యే, ఈ హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే మీకు చేసేది ఏంటి అంటే, మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ కమ్యూనికేషన్కి వచ్చేయచ్చు, వాట్సాప్ మెసేజ్ డైరెక్ట్గా చేయొచ్చు, ఫోన్లు లిఫ్ట్ చేయబడవు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే అన్ని వందల మందితో మాట్లాడాలంటే అయ్యే పనులు కాదు. సో మెసేజ్ డైరెక్ట్గా చేయండి, వాయిస్ మెసేజ్ డైరెక్ట్గా చేయండి. మీ సమస్య ఏంటో చిన్న మెసేజ్ నాకు చేయండి. వన్స్ మీరు మెసేజ్ చేయగానే ఈ హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే మీకు చేసేది ఏంటి అంటే, డైరెక్ట్గా మీకు లైవ్ కమ్యూనికేషన్ తీసుకుంటాడు. మీరు ఎక్కడ ఉన్నా డైరెక్ట్గా లైవ్ కమ్యూనికేషన్ తీసుకుంటాడు. లైవ్లోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా లైవ్లో మీకు ఈ హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే చేసే పని ఏంటంటే, ఫస్ట్ మీ సమస్య చెప్పే ముందు మీకు ఒక వంద రూపాయలు మీ అకౌంట్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ డైరెక్ట్గా అకౌంట్కి వేసి మీ సమస్యను వింటాడు. ఈ వంద రూపాయల ఎమ్మెల్యే ఈ వారణాసి సూర్య ఇక నుంచి వంద రూపాయలు మీ అకౌంట్కి వేసి మీ సమస్యను వింటాడు. వంద రూపాయలు ఎందుకు వేస్తున్నారు అంటే, మీ సమస్యను నేను బాధ్యతగా తీసుకుంటున్నాను అని చెప్పడానికి. సో మీ సమస్యను నేను బాధ్యతగా తీసుకుంటూ ఆ సమస్యను పూర్తిగా వినడం, ఆ సమస్య తాలూకు అది పెద్ద సమస్య చిన్న సమస్య అనేది ఆ సిచ్యువేషన్ బట్టి మనం ప్లాన్ చేసుకొని మనము ఆ సమస్యలు క్లియర్ చేసే ప్రాసెస్లో ముందుకు వెళ్తాం. ఆ సమస్యను నేనే డైరెక్ట్గా క్లియర్ చేయగలను అనుకుంటే ఇమ్మీడియట్ డైరెక్ట్గా చేసేయడమే. లేదు నా తాహతకు మించి ఉంది అనుకుంటే మొత్తం సోషల్ మీడియానంతా కలుపుతాను ఆ సోషల్ ఆ సమస్యకి. సో డైరెక్ట్గా మీ ఫోన్పే, మీ గూగుల్ పే డైరెక్ట్ నంబర్ ఇచ్చేసి ఆ సమస్యను జనాల్లోకి వదులుతాను. ఒక్కడు ఆ సమస్యను క్లియర్ చేయాలంటే ప్రాబ్లం కావచ్చు, పది మంది ఆ సమస్యను క్లియర్ చేయాలంటే ప్రాబ్లం కావచ్చు. అదే వందల మంది, వేల మంది, కోట్ల మంది కలిస్తే, అన్ని కోట్ల చేతులు కలిస్తే నీ సమస్య ఒక పెద్ద సమస్య. డైరెక్ట్గా దీనిలో చేసే లాజిక్ ఏంటి, చాలామంది ఏం చేస్తారంటే, తినమరిగిన వాళ్ళు చేసే పని ఏంటంటే వాళ్ళ గూగుల్ పే వాళ్ళ ఫోన్పే నెంబర్ ఇచ్చేసి రండి నాకు ఈ జనాలకు సపోర్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు తింటూ ఉంటారు, వాళ్ళు పందికొక్కులుగా బలుస్తూ ఉంటారు.
ఏ సమస్య ఉందో, ఎవరికి ఉందో వాళ్ళ ఫోన్పే, గూగుల్ పే డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అందరి సపోర్ట్ మొత్తం వాళ్ళకే వెళ్తుంది. అలా ప్లాన్ చేసుకుంటూ ఎంత పెద్ద సమస్యనైనా కూడా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇక నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మీ సమస్యలు నాతో చెప్పండి. నేను మీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, మీరే డైరెక్ట్గా నా కమ్యూనికేషన్లోకి ఉండొచ్చు. రేపు పొద్దున దీని అమ్మ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఈ ప్రోగ్రామ్ ఇలాగే ఉంటుంది. ఖచ్చితంగా కంటిన్యూగా మనం ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ అన్ని రకాల సమస్యలను విందాం. టోటల్ రాజకీయ రంగునే మార్చేద్దాం. జనాల కోసమే పనిచేద్దాం, జనాల కోసమే మనం ఉందాం. ఈ రోజు నుంచి మీ సమస్యలు నావి, మీతోనే నా జర్నీ. సో ఇమ్మీడియట్ MLA Varanasi సూర్యకి, మీ హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యేకి మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. జనసేన వాట్సాప్ నంబర్, నా Janasena WhatsApp number, M L A hundred rupees M L A WhatsApp number nine zero one four six seven one two zero three, nine zero one four six seven one two zero three. ఈ నంబర్కి మీరు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. టోటల్ ఈ సర్వీసులన్నీ ఇక షార్ట్స్ రూపంలో దద్దరిల్లిపోతాయి. ఎందుకంటే నేను ఒక టెక్నిక్ అనుకున్నాను, వీడియోస్ ఎక్కువ వ్యూస్ వెళ్ళకపోయినా కూడా షార్ట్స్ విపరీతంగా వైరల్ అవుతున్నాయి. షార్ట్స్ రూపంలో మీకు దగ్గరికి వస్తాను, ప్రతిదీ మీకు అప్డేట్ ఇస్తాను. కంటిన్యూగా లైవ్లు పెట్టి మరీ అందరికీ సపోర్ట్ చేసుకుంటూ వెళ్దాం. నన్ను రాజకీయంగా అటాక్ చేయడానికి కావచ్చు, రాజకీయంగా ఎదుర్కోవడానికి కావచ్చు, ఎన్నో శక్తులు స్టార్ట్ అవుతాయి. వాటన్నిటినీ కల్మషం లేకుండా ఎదుర్కొంటూ, ఎందుకంటే తప్పు చేసేవాడు భయపడతాడు, జనాల కోసం వచ్చేవాడు ఎందుకు, ఎవరి కోసం భయపడతాడు, దేనికోసం భయపడతాడు, అవునా? సో ఏదైనా కూడా మంచి అయినా చెడు అయినా డైరెక్ట్గా అటాక్ చేయడమే, ముందుకు వెళ్తూ ఉండడమే. ఈ hundred rupees M L A total journey ఇక మీరు చూస్తారు. సో లేట్ చేయకుండా ఇమ్మీడియట్ నా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. రాజకీయ రంగును మార్చేద్దాం. యంగ్స్టర్స్ ఎంతో మంది ఉంటారు, మీరందరూ అందరికీ సపోర్ట్ అవ్వాలి అంటే టీములు టీములుగా అందరినీ రెడీ చేస్తున్నాను. స్పెషల్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. అందరం కలిసి జనాల కోసం పనిచేద్దాం, జనసేనకు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి రాజకీయ నాయకుడు మరలా పుట్టడు, పుట్టబోడు. ఆయన చేసే మంచిలో మనం కూడా పార్ట్ అవుదాం. So my dear family members, వంద రూపాయల ఎమ్మెల్యే ఈ రోజు నుంచి జర్నీ మొదలు పెట్టబోతున్నాడు. మీ సమస్యలు నాకు చెప్పాలి అంటే డైరెక్ట్గా Janasena WhatsApp number nine zero one four six seven one two zero three ఈ నెంబర్కి నా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. ఈ రోజు నుంచి హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే ఈ జర్నీ దద్దరిల్లబోతోంది. Be ready my dear family members. మీకోసమే, జనాల కోసమే Varanasi Surya. Thank you, love you. Me Varanasi Surya, hundred rupees M L A. Thank you.